హలో అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? చాలా రోజులకైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసి చిన్న సిట్టింగ్ ప్లాన్ అయితే చేసినాం. వరంగల్ నుంచి నర్సంపేటకి బండి మీద అయితే వెళ్ళినాం. మధ్యలో టిఫిన్ కూడా చేసి కావాల్సిన సరుకులు కూడా తీసుకొని వాళ్ళ పొలం దగ్గరికి అయితే వెళ్ళి చెట్టు కింద మంచిగా కూర్చొని దావత్ అయితే షురూ చేసినాం. ఇక ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందు మా ఫ్రెండ్స్ని కూడా పరిచయం చేస్తా, ఒక్కొక్కరిని చూసేయండి.
Introducing our gang member.
Vallavaraya, మీరు నాకు సహాయం చేయాలి.
దేవి, అందమైన ఆడవారికి ప్రాణాలే ఇచ్చేస్తాను. మీకోసం అయితే నాలుగైదు
దువ్వెన జుట్టు, కళ్ళజోడు ఇవన్నీ చూసి మంచోడిని అనుకుంటున్నారేమో. నోరు తెరిస్తే నాకు బూతులే ఎక్కువ వస్తాయి.
వాసిష్ఠ గోత్రోద్భవస్య రామానుజ శర్మాణం అహం భో అభివాదయే.
మాట్లాడరా, మాట్లాడరా. అరే
Hey doctor, you crazy?
Kaushik, మందావుదాం తాగుదాం తాగుదాం దా.
నేను చెడ్డోడ్నేరా, కానీ కొంచెం చెడ్డోడ్ని. కొంచెం మంచోడ్నేరా, కానీ చాలా మంచోడ్ని కాదు, అంతేరా.
స్టఫ్లోకి చికెన్ లెగ్స్తో స్పైసీగా సెమీ గ్రేవీ అయితే పెట్టేసిన. సెట్ ఉండే ఇది మాత్రం. నా ఒక్కడితోనే ఏం కాలేదు, ఫ్రెండ్స్ అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ అయితే చేశారు. ఎట్లా చేసినా ఒకసారి ప్రాసెస్ అయితే చూడండి. ఇక చాలా రోజులకు కలిసినాం కదా, ముచ్చట్ల పడి కొన్ని క్లిప్స్ కూడా తీయడం మర్చిపోయినాం. ఇక కర్రీ కూడా అయిపోయింది. ఇందాక మేము దావత్ చేసుకునే ప్లేస్ అయితే చూడలేదు కదా, మంచి చెట్టు నీడైతే చూసుకున్నాం. పక్కనే పొలం, ఇక్కడ చెట్టు కింద మేము. అసలు హైలైట్ ఉండే ప్లేస్ మాత్రం ప్రశాంతంగా ఉన్నది మంచిగా. ఈ మ్యారినేట్ చేసిన చికెన్ అయితే పకోడీ కోసం నూనెలో వేసి మా ఫ్రెండ్ వాళ్ళ పొలం ఉన్నది దా చూద్దామంటే అందరం కలిసి అయితే పోయి చూసేసి వచ్చినాం. ఈ ఎండలో తిరిగినాం కదా, కొంచెం సలసల కడుపు లేదన్న పడితే సెట్ ఉంటుందని ఇక మన స్టార్ ఐటమ్ అయితే బయటికి తీసినాం అన్నమాట. మేము కళ్ళు తెచ్చుకొని ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అయితే అయిపోయింది. టేస్ట్ మాత్రం అట్లనే బాగుండే. ఆ స్మెల్కే కిక్ ఎక్కుతుంది. ఉత్తిగా తాగుద్ది కాబట్టి అందరం కర్రీ అయ్యేదాకా వెయిట్ చేసాం అన్నమాట. మా దాంట్లో అందరు కళ్ళు తాగరు, అందుకే ఒకరు పల్పి ఒకరు థమ్స్అప్ అన్నమాట. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి చికెన్ లెగ్ పీస్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ చికెన్ పకోడీ. టేస్ట్ మాత్రం హైలైట్ వచ్చింది అసలు. కొంచెం కారం ఉన్న మసాలా కూడా పైన చల్లేసుకొని తిన్నాం. మా ఫ్రెండ్స్ అయితే ఫస్ట్ తిన్నారు. టేస్ట్ బాగున్నది అనగానే నాకు కూడా ఆక నేను కూడా టేస్ట్ చేసి చూసిన, టేస్ట్ మాత్రం మస్తు ఉన్నది. నెక్స్ట్ అయితే మేము పన్నీర్ని బార్బిక్యూ సెట్ మీద అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇది అసలు హైలైట్ అసలు, ఇది మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ బార్బిక్యూ సెట్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నా, థౌసండ్ రూపీస్ పడ్డది. మీకు కూడా కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి.
పన్నీర్ ఒకటే కాదు, చికెన్ ఇంకా లివర్ కూడా తీసుకున్నాం. వెజ్ అనేది మా ఫ్రెండ్స్ కోసం పన్నీర్, అట్లా మేము కూడా టేస్ట్ చేసినాం అనుకో. అందులో ఈ పీసెస్ ని ఎట్లా పడితే అట్లా కాలవద్దు అన్నమాట. వీటికంటూ మంచి ప్రాసెస్ ఉంటది. కొంచెం లో ఫ్లేమ్ లో ఉండాలి. అట్లనే కొంచెం పైన బటర్ కూడా రాసుకుంటూ తీయాలి అన్నమాట. మధ్యలో కొంచెం మంట అయితే తగ్గిపోయింది. నేను చూసుకుంటా మామ అని అన్నాడు మా ఫ్రెండ్. ఫైనల్లీ ఇక మనం చేసుకున్న పన్నీర్ అయితే అయిపోయింది. చికెన్ పీసెస్ కూడా బాగా టెండర్ ఉండే అన్నమాట. ఇక అట్లా ముచ్చట్లు పెట్టుకుంటా అది కూడా కానిచ్చేసినాం.
చికెన్ తినిపించావు. మరి ఏదో ఒకటి చెప్పు, అదా ఇదా? లేదు లేదా నీకు? కాదు.
అవి కూడా అయిపోయినాక నెక్స్ట్ చికెన్ పులావ్ అయితే చేసేసుకున్నాం. ఇంకెన్ని తింటారా అనుకోగలి, ఇదే లాస్ట్ ఐటమ్. ప్రాసెస్ అయితే చూసేయండి. ఆయిల్లో వెజిటేబుల్స్ వేసేసి మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే వెయిట్ చేసి రైస్ కూడా వేసేసినాం. వాటర్ ఎప్పుడు కొలతతోనే తీసుకోవాలి. నేనైతే వన్ కేజీ రైస్కి టూ లీటర్స్ వాటర్ అయితే పోసిన. అట్లయితేనే రైస్ మంచిగా ఉడుకుతుంది. ఒకసారి ఆ రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. అందుకే ఎప్పుడైనా మనం రైస్కి దాన్ని ఇంటూ టూ అయితే వాటర్ తీసుకోవాలి, అప్పుడే రైస్ అయితే మంచిగా అవుతుంది. అందరం టేస్ట్ చేసాం, బాగుంది. కొంచెం కారం లైట్గా తగ్గినట్టు అనిపించింది. ఇక మిగతా అన్నీ అయితే సూపర్ వచ్చినాయి. ఇక ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాం. కొన్ని క్లిప్స్ అయితే మేము కావాలని తీసినాం, బ్లూపర్స్ అయితే ఉన్నాయి, చూసేయండి, మిస్ కాకండి.
అరే నీ గ్లాస్ ఏదిరా?
ఇది పెడతాను ముందుకు రావాలి, తిన్నట్టు చేయాలి గట్లా.
స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన.
ఆ దొంగ అది దాగమంటే.
ఇది చూడు, ఇక ఇది చూడు.
కొట్టి అరే
చూడు కెమెరాను చూసి.
అరే చూడరా,
మంచిగా మంచిగా.
ఏదో ఒకటి మాట్లాడు, నువ్వు వీడియో తీ. లిప్ మూమెంట్ ఇచ్చి సరిపోతుంది. లిప్ మూమెంట్ ఇరా. అంతే అంతే, బోటి అంతే అయిపోయింది, ఆఫ్ చేసి.